అయితే 200 కోట్ల మోసం ఆరోపణలపై మండోలి జైలులో ఉన్న సుకేష్ చంద్రశేఖర్ మరో లేఖను విడుదల చేశారు. ఆప్ రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలివాల్పై అరవింద్ కేజ్రీవాల్ పర్సనల్ అసిస్టెంట్ బిభవ్ కుమార్ దాడి చేసిన ఘటనలో అరవింద్ కేజ్రీవాల్ ను టార్గెట్ చేస్తూ జైలు నుంచి లేఖలు రిలీజ్ చేశారు. మిమ్మల్ని ఆరాధించే మహిళపై మీరు దాడి చేసినందుకు సిగ్గుపడాలన్నారు. ఆమె మీ తప్పుడు చర్యలో ఒక అంశంపై తన స్వరాన్ని పెంచినందుకే మీరు ఆమెపై దాడి చేసే స్థాయికి దిగజారని ఫైర్ అయ్యారు. ఈ దాడితో మీ అసలు రంగు ఇదే అంటూ సుఖేష్ చంద్రశేఖర్ లేఖలో విమర్శలు గుప్పించారు. ఈ అసలు రంగుల్లో ఒకటి బహిర్గతం చేసేందుకు ముందుగా చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏ స్త్రీ పైన చేతులు ఎత్తే హక్కు మీకు లేదని, మీ ఇంట్లో మహిళలున్నారు, మీకు ఒక కుమార్తె కూడా ఉందన్నారు. మీరు ఆమెతో ఎలా ప్రవర్తిస్తారో నేను చూశానన్నారు. స్వాతి మాలివాల్ కూడా ఒక కుమార్తె లాంటిదే. ఆమె ఈ దేశానికి చెందిన వ్యక్తి. ఆమెతో మీరు వ్యవహరించిన తీరు క్షమించరానిదన్నారు. మహిళలపై జరిగిన ఈ క్రూరమైన చర్యను సుమోటోగా స్వీకరించి కేజ్రీవాల్ మరియు అతని అనుచరుడు బిభవ్ కుమార్ కు చట్ట ప్రకారం శిక్ష విధించేలా దర్యాప్తు చేయాలని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కు హోంశాఖకు విజ్ఞప్తి చేశారు. రైట్, 200 కోట్ల మోసం ఆరోపణలపై మండోలి జైల్లో ఉన్న సుకేష్ చంద్రశేఖర్ మరో లేఖను విడుదల చేశారు. ఆప్ రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలివాల్పై అరవింద్ కేజ్రీవాల్ పర్సనల్ అసిస్టెంట్ బిభవ్ కుమార్ దాడి చేసిన ఘటనలో అరవింద్ కేజ్రీవాల్ ను టార్గెట్ చేస్తూ జైలు నుంచి లేఖలు రిలీజ్ చేశారు. మిమ్మల్ని ఆరాధించే మహిళపై మీరు దాడి చేసినందుకు సిగ్గుపడాలన్నారు. ఆమె మీ తప్పుడు చర్యలో ఒక అంశంపై తన స్వరాన్ని పెంచినందుకే మీరు ఆమెపై దాడి చేసే స్థాయికి దిగజారని ఫైర్ అయ్యారు. ఈ దాడితో మీ అసలు రంగు ఇదే అంటూ సుకేష్ చంద్రశేఖర్ లేఖలో విమర్శలు గుప్పించారు. ఈ అసలు రంగుల్లో ఒకటి బహిర్గతం చేసినందుకు ముందుగా చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏ స్త్రీ పైన చేతులు ఎత్తే హక్కు మీకు లేదని, మీ ఇంట్లో మహిళలున్నారు, మీకు ఒక కుమార్తె కూడా ఉందన్నారు. మీరు ఆమెతో ఎలా ప్రవర్తిస్తారో నేను చూశానన్నారు. స్వాతి మాలివాల్ కూడా ఒక కుమార్తె లాంటిదే. ఆమె ఈ దేశానికి చెందిన వ్యక్తి. ఆమెతో మీరు వ్యవహరించిన తీరు క్షమించరానిదన్నారు. మహిళలపై జరిగిన ఈ క్రూరమైన చర్యను సుమోటోగా స్వీకరించి కేజ్రీవాల్ మరియు అతని అనుచరుడు బిభవ్ కుమార్ కు చట్ట ప్రకారం శిక్ష విధించేలా దర్యాప్తు చేయాలని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కు హోంశాఖకు విజ్ఞప్తి చేస్తున్నానన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి,
అమూల్య, మనం చూస్తూ ఉన్నాం సుఖేష్ చంద్రశేఖర్ ఆ జైలు నుంచి లేఖల అస్త్రాలు పంపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మరొక లేఖ ప్రస్తుతం సంచలనంగా మారింది. దీంట్లో మనం ప్రధానంగా చూస్తే స్వాతి మాలివాల్ పై అరవింద్ కేజ్రీవాల్ పర్సనల్ అసిస్టెంట్ బిభవ్ కుమార్ దాడి చేసిన వ్యవహారాన్ని చాలా ఘాటైన వ్యాఖ్యలతో ఆయన తన లేఖలో పేర్కొనడం జరిగింది. మహిళల మీద దాడి చేసేందుకు సిగ్గుపడాలి మీరు, మీరు చేసిన విషయం మీద అంటే మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, హక్కులో చెల్లెల రూపంలో ఉన్నారు కాబట్టి ఒకసారి ఒక మహిళ మీద దాడి చేసినప్పుడు మీరు అందరూ కూడా గుర్తు రావాలి అని చెప్పి చాలా ఘాటైన వ్యాఖ్యలతోటి రాసిన లేఖ ప్రస్తుతం సంచలనంగా మారింది. ఇదంతా కూడా అరవింద్ కేజ్రీవాల్ టార్గెట్ గా చేస్తూ విడుదల చేసిన లేఖ మనం గుర్తించవచ్చు. ఈ మహిళలపై దాడి జరిగిన విషయం మీద మీరు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఈ రకమైన దాడిని మీరు ఏ రకంగా సమర్థిస్తారు? ఎప్పటికైనా సరే మీ అసలు రంగు ఈ దాడి ద్వారా బయటపడతా ఉన్న ఆ విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన లేఖలో పేర్కొనడం జరుగుతూ ఉంది. అయితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ స్త్రీ పైన చేయి వేసే హక్కు లేదు. మీ ఇంట్లో కుమార్తెలు ఉన్నారు, ఆమెతో ఎలా ప్రవర్తిస్తారో కూడా నేను చూశాను అని స్వాతి మాలివారు కూడా కుమార్తె లాంటిదే, అలాగే మన దేశం చెందిన వ్యక్తి కాబట్టి ఆమె మీద దాడి విషయం మీద మాత్రం చాలా అమానుషం అని చెప్పిస్తున్న విషయం మీద ఆయన చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అయితే ఈ దాడి విషయంలో ఎవరైతే కేజ్రీవాల్ అనుచరుడు బిభవ్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతను చట్ట ప్రకారం శిక్షించాలని చెప్తని ఆయన హోంశాఖకు అలాగే ఢిల్లీ లెఫ్టినెంట్ జనరల్ కూడా ఆయన లేఖ రాయడం జరిగింది. మరి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఈయన రాసిన లెటర్లో ఘాటైన వ్యాఖ్యలు చాలా దారుణంగా, అంటే ఇంట్లో వాళ్ళతోటి చెల్లెలతో కూడా పోల్చిన నేపథ్యం చూస్తున్నా ఉన్నాం కాబట్టి మరి దీని మీద కేజ్రీవాల్ ఏ రకంగా స్పందిస్తారు? మరి లెఫ్టినెంట్ గవర్నర్ కు తర్వాత హోంశాఖ కూడా లెటర్ రాశారు కాబట్టి వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకున్న దాని మీద మనం వేచి చూడాల్సింది.
Right, thank you for the update Chinnareddy.
Amulya.